చాలా రోజుల నుంచి ప్రభాస్ అన్న లుక్స్ మీద చాలామంది చాలా రకాలుగానే మాట్లాడుతున్నారు. బట్ దానంటికి పులి స్టాప్ పెడుతూ నిన్న ప్రభాస్ అన్న కనిపించాడు భయ్యా, నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. ప్రభాస్ అన్న సాహో సినిమా అయిపోయిన తర్వాత ఓ ఇంటర్వ్యూలో చెప్తాడు, నేను స్టైల్ని పెద్దగా పట్టించుకోను, నేను ఎప్పుడు కంఫర్ట్ జోన్లోనే ఉంటాను డ్రెస్సింగ్ వరకు అయితే, అందుకే నేను మీకు అలా కనిపిస్తున్నాను కనిపిస్తున్నానేమో అని నేను చెప్తాడు. ఆయన అవసరం అదే ఇంటర్వ్యూలో ఆయన చెప్తాడు, నేను అవసరమైతే స్టైల్ని చాలా బాగా ఫుల్ అప్ చేస్తానని. దానికి నిదర్శనమే నిన్న ఈవెంట్ భయ్యా. ఎలా చేశాడంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అందరూ ప్రభాస్ అన్న ఏం మాట్లాడతారు అని పక్కన పెడితే ప్రభాస్ అన్నను చూస్తూ ఉండిపోయారని చెప్పడం మాత్రం పక్కా, ఎందుకంటే ఆయన అంత బాగున్నాడు కాబట్టి. సో ఆయన లుక్స్ మీద మీరేమంటారు? అలాగే బుజ్జి హాలీవుడ్ లెవెల్లో ఉందని నేను అంటాను, మీరేమంటారు? బుజ్జి గురించి నెక్స్ట్ వీడియోలో సరదాగా మాట్లాడుకుందాం మనం, ఎందుకంటే బుజ్జి గురించి చిన్న వీడియో కాదు, కొంచెం పెద్ద వీడియోలోనే మాట్లాడుకోవాలి, అంత ఉంది బుజ్జిలో మ్యాటర్.